అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు టీటీడీ చైర్మన్ ఒక మైనార్టీకి ఇమ్మని చంద్రబాబు నాయుడు గారు మీకు అడిగితే ఒక మైనార్టీ మీకు ఎంత అవమానంగా ఉంటుందో, అలాగే ఈరోజు మా వక్ఫ్ బోర్డు బిల్లును మీరు మద్దతు ఇచ్చి దానికి సంపూర్ణంగా స్వాగతిస్తే మాకు దానికంటే ఎంత బాధ ఉంటుందో ఒకతూరి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. ఇంకొకటి, మీరు ఇఫ్తియార్ విందులో ఏం చెప్పారంటే, నేను ప్రతి ఒక్క మైనార్టీకి తోడుగా ఉంటాను, నేను ప్రతి ఒక్క మైనార్టీకి నీడగా ఉంటాను, ప్రతి ఒక్క మైనార్టీకి నేను ఉన్నాను అని చెప్పారు. అంటే మీరు ఉండడం ఇదేనా? ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లుకి మద్దతు ఇవ్వడం ఇదేనా? మీరు మా మైనార్టీలకి ఇచ్చే ప్రేమ, మైనార్టీలకి చూపించే ప్రేమ? మీరు ఏ రోజు కూడా మైనార్టీలకి ప్రేమ చూపించలేదు. అలాగే ఇంకొక మాట ఏంటంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిండే ముస్లిం నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఒక 3 పాయింట్లు తీసేశారు. ఆ పాయింట్లో ఈ పాయింట్ వచ్చేసి నాన్ ముస్లిం అనే ఒక వ్యక్తి కూడా ఉండడు, కేవలం ముస్లిమ్సే ఉంటారు బోర్డులో అని చెప్పి చెప్తున్నారు. నేను మీకు ఒకటే సూటిగా అడుగుతున్నాను, నాన్ ముస్లిమ్స్ అనేసి మీరు అంటున్నారు. ఈరోజు వక్ఫ్ బోర్డు ఎక్కడైనా అని షాపింగ్ కాంప్లెక్స్లు అయితేనేమి, ఎక్కడైనా మసీద్ కాంప్లెక్సుల్లో అక్కడ నాన్ ముస్లిం కాదు ముస్లిం కూడా ఉన్నాడు, నాన్ ముస్లిం కూడా ఉన్నారు. అక్కడ షాపులు నాన్ ముస్లింకి కూడా రెంట్కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, మా బాధ మా ఆవేదన ఏంటంటే, మైనారిటీలకి ఈ వక్ఫ్ బోర్డ్ అనేది ఏంటంటే, వక్ఫ్ అంటే హిందీ ఇంగ్లీష్లో డొనేటెడ్ అంటారు, వఫ్ అంటే తెలుగులో దానం అంటారు, వఫ్ అంటే ఉర్దూలో వఫ్ అంటారు. అంటే వఫ్ జమీన్ ఎలా అంటే, ఎలా అయితే మా మత పెద్దలు వఫ్ జమీన్ని ఒక అల్లా పేరు పైన దానం చేసిన తర్వాత ఆ దానికి తీసుకునే రైట్స్ మా మైనార్టీకి ఎవరికి కూడా ఆ రైట్స్ ఉండదు. అటువంటిది ఈరోజు మీరు కలెక్టర్ గారికి ఇవి ఆదేశాలు ఇస్తాం, కలెక్టర్ గారు చేస్తారంటే, కలెక్టర్ అంటే total revenue department all are will be including there. Collector నుంచి విఆర్ఓ వరకు ఎలా ఎంక్వైరీ చేస్తారు? మీరు ఎలా మీరు ఎవరిది ఇది భూమి అని చెప్పగలరు? అంటే ఒకటి, ఈరోజు మా మైనార్టీ ముస్లిం నాయకులకి నేను ఒకటే, టీడీపీ ముస్లిం నాయకులకి ఒకటే చెప్తున్నాను, మీరు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ కేంద్రానికి ఒక మాట చెప్పండి, లేదా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ సోదరులకి మీరు ఒక హామీ ఇవ్వండి. ఏ ఒక లీగల్ ఇల్లీగల్గా ఉన్న మసీద్లు కానివ్వండి, లేదా దర్గాలు కానివ్వండి, ఈ మద్రసాలు కానివ్వండి, దాని జోలికి మేము వెళ్ళము అనేసి ఒక గట్టిగా మీరు భరోసా ఇవ్వండి అనేసి మీరు చెప్పాల్సిన అవసరం ఇది. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏ ఒక్క రికార్డు కూడా కొన్ని వందల సంవత్సరాలువి ఈరోజు ఎవరి దగ్గర రికార్డ్స్ ఉంటాయి, ఎవరి దగ్గర కూడా రికార్డ్స్ ఉండవు. ఎవరు దీనికి రెక్టిఫై చేస్తారు? ఎవరు రెక్టిఫై చేసే పరిస్థితి లేదు. ఇది కేవలం మైనారిటీలకి అనగతొక్కే మీరు నిర్ణయం తీసుకున్నారు. మైనారిటీలు ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. ఈరోజు ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏ మైనారిటీ సోదరుడికి కూడా ఇంత కష్టం వచ్చేది కాదు, ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటే అయితే కాదు అనేసి నేను సభాముఖంగా నేను గట్టిగా చెప్తున్నాను.